ఆ సపోర్ట్లు అన్నీ పడిపోతాయి. ఎవరు సపోర్ట్ ఉండాలా?
ఆదరించేవాడే లేడు క్రీస్తు తప్ప.
ఎవరి బలం కావాలా? ఇప్పుడు ధన బలము వరదొచ్చినట్టు తడిసిపోద్ది, చినిగిపోతే దేనికి పనికిరావు. జనబలము నీ కాడ సొమ్మున్నంత వరకు, అందం ఉన్నంత వరకు, ఎట్ చెప్పాలంటే కూల్ డ్రింక్లో స్ట్రా వేసి పీల్చినట్టు వ్యవహారం. కొత్త గ్లాసే అది ఉన్నంత వరకు నీ అంబడ నీతో అది ఇదనే జనబలం, ఇది కూడా మాయమైపోద్ది. తర్వాత గ్రామ బలం, పెద్దల బలం ఎప్పుడు దాకా? ఎప్పుడు దాకా? వాడి అవసరం నీ ద్వారా తీరేదాకా. అవతల నువ్వెవరో ఎలా బలం నొందుతావు? ఇక్కడ అంటాడు యెహోవా యందు
ఆనందించడం వలన మీరు బలము.
హల్లెలూయా, హల్లెలూయా. మీరు గమనించండి, మందిరంలోనే ఆనందం కనపడట్లే మీ ముఖాలలో, మీ మనసులలో, మీ నాలుకలలో. అది మాట్లాడాలనిపిస్తుంటుంది నాకు, కానీ నేను మాట్లాడకూడదు, కానీ నేను మాట్లాడ.